హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. మన SS LANKAPALLI FOOD CHANNELకు స్వాగతం. ఈరోజు ZPHS high స్కూల్లో 10th class పిల్లలు ఫేర్వెల్ నిర్వహించారు. స్కూల్ SMC chairman హోదాలో నన్ను గెస్ట్గా పిలిచారు. నన్ను గౌరవంగా ఘనంగా సత్కరించి నాకు మంచి బహుమతిని అందించారు. బహుమతిని ఓపెన్ చేద్దాం పదండి. పిల్లలు ఇచ్చిన బహుమతి చాలా అందంగా ఉంది. వారికి నా ఆశీస్సులు. బాక్స్ ఓపెన్ చేసి ఏముందో చూద్దాం.
చేద్దాం.
ఇటువంటి సెట్నే మన యూట్యూబ్ ఛానల్ కోసం కొంతకాలం నుంచి నేను కొనాలని చూస్తున్నాను. అనూహ్యంగా పిల్లలు gift రూపంలో ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
చట్నీస్ అయినా
ఈ సెట్ని మన యూట్యూబ్ ఛానల్ కోసం రాబోయే వీడియోల్లో ఉపయోగించుకుందాం.
ఏం వేసుకోవచ్చు. వావ్, పెద్ద బౌల్ ఉంది ఇంకోటి. వావ్, సూపర్గా ఉన్నాయి కదా. ఇది డిన్నర్ సెట్, స్వీట్స్.
ఈ ఫేర్వెల్ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించినందుకు మా ప్రసాద్ మాస్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మా హెచ్ఎం గారికి, మా స్కూల్ స్టాఫ్ అందరికీ పిల్లల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 10th class విద్యార్థులు రాబోయే పరీక్షల్లో మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యి IIIT seat తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.